నమస్తే, welcome to iNews. ఇప్పుడు దేశవ్యాప్తంగా పొలిటికల్ సర్కిల్లో మారుమోగుతున్న పేరు తెలుగు హీరో పవన్ కళ్యాణ్. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ ను తుఫాన్ తో పోల్చడం ఆయన క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఎంపీ, ఎమ్మెల్యే సీట్లను గెలిపించిన నాయకునిగా కొత్త రికార్డు కూడా పవన్ పేరిట నమోదైంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గొప్పతనం గురించి, నాయకత్వ లక్షణాల గురించి, నిస్వార్థ జీవితం గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఇంతకు పవన్ ను సూపర్ పవర్ గా మార్చిన విశిష్ట లక్షణాలు ఏమిటి? సాధారణ హీరోను అసాధారణ నాయకునిగా మార్చిన గుణాలేంటి? Let's watch the story.
పౌరాణిక గాథల్లో అంజనీదేవి కొడుకు వాయుపుత్రుడు అంటే ఆంజనేయుడు. నిజ జీవితంలో కూడా అంజనీదేవి కొడుకు పవన్ అంటే కూడా వాయువే, గాలి అని కూడా అర్థం. ఆంజనేయుడికి తన బలం ఏమిటో తనకే తెలియదు అనే నానుడి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ బలమేందో ఇప్పుడు దేశమంతా చూసింది. సాక్షాత్తు ప్రధానమంత్రి మోదీనే పవన్ అంటే కేవలం గాలి కాదు, అతడు ఒక తుఫానని అభివర్ణించాడంటే పవర్ స్టార్ రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ సాధించిన విజయం దేశవ్యాప్తంగా ఓ కొత్త రికార్డు. ఇటు పార్లమెంటు అటు అసెంబ్లీ స్థానాల్లో నిలబడిన ప్రతి చోట వందకు వంద శాతం గెలిచిన పార్టీ మరొకటి లేదు. పవన్ కళ్యాణ్ అధినేతగా ఉన్న జనసేన పార్టీ సాధించిన విజయాల్లో ఇది ఒకటి మాత్రమే. ఇంకా అనేక అనేక విజయాలు కూడా పవన్ కళ్యాణ్ సాధించారు. జగన్ లాంటి శక్తివంతుణ్ణి ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్. తాను నిలబడిన రెండు స్థానాల్లో ఓటమి చెందిన దగ్గర నుండి మొదలుకొని తాను నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించుకునే స్థాయి వరకు పవన్ సాగించిన ప్రస్థానం అద్వితీయం. నలుగురి ముందు మాట్లాడడానికి సిగ్గుపడే పవన్ కళ్యాణ్ ఇవాళ లక్షల మంది ముందు నిలబడి ప్రభుత్వాన్ని నిలదీసేదాకా ఎలా ఎదిగారో, నాలుగు మాటలు మాట్లాడడానికి పదాలు కూడా తీసుకునే పవర్ స్టార్ ఇవాళ పవర్ఫుల్ డైలాగులు ఎలా చెప్పగలుగుతున్నారో, ఐదేళ్ల ముందు వరకు ఎవరూ విశ్వసించని ఒక సాధారణ సినిమా హీరోను ఇవాళ యావత్ ఆంధ్ర ప్రజలు తమ వాడిగా గుర్తించడానికి కారణమేంటి? అన్నచాటు తమ్మునిగా సినీరంగ ప్రవేశం చేసి నేడు అన్న కూడా సాధించలేని అద్భుతాలు సాధించిన రియల్ హీరో స్థాయికి పవన్ ఎలా ఎదిగారు? శిలలాంటి తనను శిల్పంలా మార్చుకునేందుకు తానే శిల్పిగా మారి చెక్కుకుని మరీ నిలబడ్డ self made hero Pawan Kalyan. Pawan ను సూపర్ పవర్ గా మార్చిన ఆరు విశిష్ట లక్షణాలు ఇవి. వెన్నుచూపని మొక్కవోని ధైర్యం. సినిమా హీరోలు సాధారణంగా సుఖప్రదమైన జీవితానికి, సౌకర్యవంతమైన జీవనానికి అలవాటు పడి ఉంటారు. పొగడ్తలు, ప్రశంసలే తప్ప విమర్శలు, ఆరోపణలు వారు ఎరుగరు. కానీ రాజకీయాలు అలా కాదు. అడుగడుగునా అవాంతరాలు, అణువణువునా శిలా పరీక్షలు, ఎప్పటికప్పుడు ఎదురయ్యే అవమానాలు, ఊహించని అపజయాలు అన్నింటినీ తట్టుకుని నిలబడాలి. ఎంతటి కష్టాన్నైనా సరే ఎదుర్కొనే ధైర్యం లేక చాలా మంది మధ్యలోనే జెండా పీకేస్తారు.
మాకెందుకీ గొడవ అని పక్కకు తప్పుకుంటారు. మమ్మల్ని జనం నమ్మలేదు కదా, మేమెందుకు రిస్క్ తీసుకోవాలని మళ్లీ పాత సుఖ జీవితానికి వెళ్ళిపోతారు. కానీ పవన్ కళ్యాణ్ అందుకు విరుద్ధం. తాను రాజకీయాల్లోనే ఉంటానని చెప్పి మరీ వచ్చారు. కష్టాలు ఎదురైనా, కన్నీళ్లు ఎదురైనా ఎదుర్కొన్నారు. అవమానాలు అనుభవించారు. ప్రజల నుండి పరాభవాన్ని ఎదుర్కొన్నారు. ప్రత్యర్థుల నుండి ఎదురుదాడిని భరించారు. నిందలు మోశాడు, తిట్లు తిన్నాడు. అన్నింటికీ భరించి తాను ప్రజల కోసమే నిలబడ్డాను అని నిరూపించారు. ప్రజల్లో నమ్మకాన్ని కలిగించారు. తనకు తాను ధైర్యం చెప్పుకుని చాలా నిటారుగా ప్రజల కోసం పనిచేశారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీశారు. ఎండనక వాననక ప్రజల్లోనే గడిపారు. ప్రజా నాయకునిగా మారారు. అంత ధైర్యంగా నిలబడ్డారు కాబట్టి ఇవాళ పవన్ను జనం గట్టిగా నమ్మారు. నిలువెత్తు నైతిక నిబద్ధత. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మొదటిసారిగా పోటీ చేసినప్పుడు ప్రజలకు ఆయన గురించి పూర్తిగా తెలియదు. కానీ ఐదేళ్లు ప్రజల్లో తిరిగాక ఆయన గురించి ప్రజలకు తెలిసింది, ప్రజల గురించి ఆయనకు తెలిసింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మొత్తం సీన్ మారిపోయింది. రాజకీయాల్లో ఇంత నైతిక విలువలు ఉన్న మనిషి ఉంటాడా అని జనమే ఆశ్చర్యపోయేలా పవన్ తన ప్రవర్తనతో మెప్పించారు. ఎన్నికల్లో డబ్బు, మద్యం లేకుండా గెలవాలని చెప్పి మరీ తన జన సైనికులను అదే విధంగా గెలిపించుకున్నారు. ఆర్థిక అంగబలాన్ని చూసి కాకుండా మనిషితనాన్ని, మంచితనాన్ని చూసే టికెట్లు ఇచ్చారు. పదేళ్ల పాటు పార్టీని నడిపినా ఏ ఒక్కరి దగ్గర ఒక రూపాయి చందా తీసుకోలేదు. ఒక్కరిని పైసలు అడగలేదు. తాను సినిమాల ద్వారా సంపాదించిన డబ్బులను మాత్రమే పార్టీ కోసం ఖర్చు చేసి నిలబెట్టారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడాడే తప్ప ఏనాడు తన వ్యక్తిగత స్వార్థం కోసం ఆలోచించలేదు. తన పెళ్లిళ్ల గురించి ప్రత్యర్థి పార్టీల నాయకులు మాట్లాడినా తానేనాడు ప్రత్యర్థి నాయకుల వ్యక్తిగత విషయాలను ప్రస్తావించలేదు. ఇంతటి నిబద్ధత గల నాయకుడని తెలిసిన తర్వాత ప్రజలు పవన్ను వదులుకోదలుచుకోలేదు. ఆయన మాటే వేదంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మారింది. అత్యంత సాధారణ జీవితం. సాధారణంగా సినిమా హీరోలంటే చాలా ఆర్భాటపు జీవితం ఉంటుంది. అందు హడావిడి చాలా ఎక్కువ. కానీ పవన్ది చాలా భిన్నమైన వైఖరి. అత్యంత సామాన్య వ్యక్తిలాగా ప్రజల్లో కలిసిపోయారు. ఆయనే వేష భాషలన్నీ కూడా సామాన్య మనిషిని తలపించాయి. అందుకే ప్రజలతో చాలా ఈజీగా మమేకం కాగలిగారు. వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చగలిగే సినిమాలను కూడా ఈజీగా వదిలిపెట్టగలిగి ప్రజల్లోనే ఉండిపోయారు. ఏ మనిషి ఏ సమస్యతో తన దగ్గరికి వచ్చినా ఓపిగ్గా విన్నారు. దానికోసం తప్పక కొట్లాడుతానని హామీ ఇచ్చారు. పవన్ లాంటి మనిషి తమ సమస్యలను వినడమే గొప్ప అని ప్రజలు కూడా భావించారు. దీంతో పవన్ ప్రజల మనిషిగా మారిపోయారు. మూర్తీభవించిన నాయకత్వం.
పవన్ కళ్యాణ్ చాలా దగ్గర నుండి చూసిన వారు ఆయన గొప్ప మానవతావాది అని చెప్తారు. ఎదుటివాడి కష్టాన్ని తన కష్టంగానే భావించి చలించిపోతారు. ఎదుటివారి కష్టం తీర్చడానికి ఒక్కోసారి ఎంత ఖర్చైనా సరే దాన్ని తానే భరించి మరీ పరిష్కరిస్తారు. అందుకే ఇటు సినీ రంగంలో కానీ అటు రాజకీయ రంగంలో కానీ పవన్ కళ్యాణ్ నైతిక విలువల గురించి, మానవతావాదం గురించి ఎవరూ ప్రశ్నించలేరు. తనతో విడాకులు తీసుకున్న మాజీ భార్యలు సైతం సందర్భం వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గొప్పతనమే చెప్పారు తప్ప ఏనాడు ఆయనలోని చెడును ఎత్తి చూపలేదు. పవన్లోని మానవతావాదిని ఐదేళ్ల పాటు కల్లారా చూసే అవకాశం కలిగిన ఆంధ్ర ప్రజలు ఎన్నికల్లో ఆయనకు అనుకూలంగా తీర్పిచ్చారు. సంపూర్ణ సహకార స్ఫూర్తి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి, ఆ కూటమి ఘన విజయం సాధించడానికి మొట్టమొదటి కారకుడు పవన్ కళ్యాణ్ అని ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా అందరూ ఒప్పుకున్నారు. కూటమి కూర్పు సందర్భంలో పవన్ ప్రదర్శించిన పరిణితి, ఆయన చూపించిన సహకార స్ఫూర్తి ఎన్డీఏ కూటమి ఘన విజయానికి కారణమైంది. చంద్రబాబును జైల్లో పరామర్శించి వచ్చిన నాడు చేసిన శపథాన్ని చివరి వరకు కొనసాగించి అందరినీ కలుపుకుని ఒక జట్టుగా ముందుకు నడిపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. పొత్తులో భాగంగా ముందుగా ఇస్తానన్న సీట్లు ఇవ్వకుండా తనకు తానే తగ్గి తన సొంత అన్న నాగబాబును కూడా పోటీ నుంచి తప్పించి ఎంతో స్ఫూర్తిని ప్రదర్శించారు పవన్ కళ్యాణ్. ప్రతి విషయంలోనూ ప్రతి సందర్భంలోనూ పూర్తిగా సహకరించే ధోరణి ప్రజలు కళ్లారా చూశారు. అందుకే ఆయన సహకార స్ఫూర్తికి ముగ్ధులై ప్రజలంతా ఆయన అభిమానులుగా మారారు. చివరికి ముఖ్యమంత్రి కొడుకు మంత్రిగా ప్రమాణం చేసిన లోకేష్ కూడా ప్రభుత్వం ఏర్పడడానికి కారణం నువ్వే అంటూ పవన్ కళ్యాణ్ కు పాదాభివందనం చేయడం మనం కళ్లారా చూశాం. అణువణువునా నిస్వార్థం. రాజకీయాల్లో సహజంగా నాకేంటి అనేది ప్రధానంగా అడుగుతారు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. పొత్తు కుదిరితే తమకు ఎక్కువ సీట్లు కావాలని డిమాండ్ చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ అలా చేయలేదు. ఎక్కడా బెట్టు చేయలేదు. తన స్వార్థం చూసుకోలేదు. ఎన్నికల్లో ఖర్చు కోసం జనసేన పార్టీకి విరాళంగా ఇవ్వడానికి కొంతమంది ముందుకొచ్చినా పవన్ కళ్యాణ్ సున్నితంగా తిరస్కరించారు. డబ్బు మద్యం లేకుండానే మా అభ్యర్థులు గెలుస్తారని వారికి చెప్పి మరీ చూపించారు. అటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ పవన్ కి తెలిసిన వారంతా కూడా ఆయనలోని నిస్వార్థ జీవిని ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. తన గురించి తాను కాకుండా ఎదుటి వారి గురించి ఆలోచించే నిస్వార్థ గుణమే పవన్ ఇవాళ అజేయుడైన నాయకుడిగా నిలబెట్టింది.